Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. డైలీ మన ఛానల్లో ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి ఎన్నో ఎడ్యుకేషనల్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ని అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్లో గ్రూప్స్కు సంబంధించిన క్లాసెస్ను ఫ్రీగా అందించి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు అందించే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక మరి వీడియోను చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మందికి చేరేందుకు అవకాశం ఉంది. ఇక మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఒకసారి పరిశీలిస్తే, మరి ఈరోజు మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు 10,954 గ్రామ పరిపాలనాధికారుల పోస్టుల మంజూరు అంటూ ఆర్థిక శాఖ మంజూరు చేసిందని అన్ని తెలుగు పేపర్లో మనకు ఇక్కడ న్యూస్ రావడం జరిగింది. ఇక్కడ 10,954 గ్రామ పరిపాలనాధికారుల పోస్టులను ఆర్థిక శాఖ మంజూరు చేయడం జరిగింది. ఇక మరి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు పూర్వపు గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారికి అవకాశం, మరి ఇప్పటికే వారి నుంచి దరఖాస్తుల స్వీకరణ, మిగిలిన పోస్టులకు ప్రత్యక్ష నియామకాలని ఇక్కడ 10,954 పోస్టులను ఇప్పుడు గ్రామ పరిపాలనాధికారులు, వారికి ఏం పేరు అంటే GPO అని పేరు పెట్టారు. మరి జీపీఓలు 10,954 భర్తీ చేయనుండగా భర్తీకి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి మరి ఆమోదం లభించినప్పటికీ దాదాపు 6,000కు పైగా పోస్టులను గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారికి అవకాశం ఇచ్చి ఇక మిగిలిన 4,000 నుంచి 4,500 పోస్టులు మిగిలే అవకాశం ఉన్నట్టు, మరి ఆ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నట్టు ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఒకసారి పరిశీలిద్దాం. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గ్రామీణ ప్రజలకు సేవలు అందించేందుకు గ్రామ పరిపాలనాధికారి GPO పేరుతో కొత్త అధికారులను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుంది. ఈ నెల 6న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం వీరికి నియామకానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శనివారం 10,954 GPO పోస్టులను మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. భూమి హక్కులు, విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీ, విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీ, జారీకి సంబంధించిన విచారణలు, పథకాలకు, వివిధ ప్రభుత్వ పథకాలకు అర్హుల ఎంపిక, అదేవిధంగా భూ సర్వేలో సహాయం చేయడం, విపత్తుల సమాచారం అందజేత, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం చేసే కీలక బాధ్యతలను ప్రభుత్వం జీపీఓలకు అప్పగించనుంది. మరి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసేలా ఈ పోస్టులను ఏర్పాటు చేస్తుంది. ఇక మరి పూర్వపు విఆర్ఓ విఆర్ఏలకు ఐచ్ఛికం, ఆప్షనల్ ఇవ్వడం జరిగింది. గతంలో రెవెన్యూ శాఖలో గ్రామ రెవెన్యూ సహాయకులు, రెవెన్యూ అధికారులుగా పనిచేసినటువంటి వారికి GPO పోస్టుల భర్తీలో ఆప్షనల్ ద్వారా అవకాశం ఇవ్వనున్నారు. గత ప్రభుత్వం 2020లో విఆర్ఓ విఆర్ 2022లో విఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖలకు, కార్పొరేషన్లకు బదలాయించారు. ప్రస్తుతం జీపీఓలుగా ఉన్న సేవలు అందించాలంటే రెవెన్యూ పాలనపై పట్టున్నటువంటి విఆర్ఏ, విఆర్ఓలనే మేలని ప్రభుత్వం భావిస్తుంది. రెవెన్యూ సంఘాలు కూడా వారిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. ఈ పోస్టుల్లో కొత్త వారిని భర్తీ చేయడం వల్ల ఖజానాపై భారం పడే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ కారణంతోనూ ప్రభుత్వం పూర్వపు విఆర్ఓ విఆర్ఏల వైపే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. 3 నెలల క్రితమే విఆర్ఓ విఆర్ఏల నుంచి GPO పోస్టులపై ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానించడం జరిగింది. ఇక మరి ఖాళీ పోస్టుల భర్తీపై విఆర్ఓ పోస్టుల రద్దుకు ముందు రాష్ట్రంలో 7,039 పోస్టులు ఉండగా 5,195 మంది విధులు నిర్వహించేవారు. విఆర్ఏ రద్దుకు ముందు 25,000కు పైగా పోస్టులు ఉండగా 20,000 మంది విధులు నిర్వహించారు. వీరిలో 2,500 మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వారు కాగా 61 ఏళ్ళు నిండిన వారు 3,767 మంది ఉండేవారు. ఇక్కడ ఇవన్నీ కాదు కానీ మరి 10,954 జీపీఓల నియామకానికి ప్రభుత్వం చేపట్టింది. మరి ఇందులో 6,000 వరకు మరి వాళ్ళు పూర్వ విఆర్ఓ విఆర్ఏలకు ఇవ్వగా మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉందని మరి ఇక్కడ మనకు వార్త యొక్క సారాంశంగా భావించాలా. మరి ఈ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నందుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రెవెన్యూ సంఘాలు కృతజ్ఞతలు తెలిపినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక చూడండి, మళ్ళీ నెక్స్ట్ నవ తెలంగాణలో ఇవ్వడం జరిగింది. రెవెన్యూ శాఖలో 10,954 పోస్టుల మంజూరు, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. రెవెన్యూ శాఖలో కొత్తగా 10,954 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా శనివారం జీవో 41ని జారీ చేశారు.
నూతన గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు జీపీఓగా ప్రభుత్వం నామకరణం చేసింది. ఇక మరి 10,954 పోస్టులకు ఆర్థిక శాఖ క్లియరెన్స్ అని, గ్రామ పరిపాలనాధికారుల నియామకానికి నెలాఖరులోగా నోటిఫికేషన్, పూర్వపు విఆర్ఓ విఆర్ఏలకే అవకాశమని. మరి ఇక్కడ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని ఇచ్చారు. మరి నిరుద్యోగులకు ఏం గుడ్ న్యూస్ ఇది అర్థం కాదు నాకు, అర్థం కాని ముచ్చట. ఇక్కడ చూడండి, నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్, అవి పాత వాళ్ళకే ఇస్తున్నాక ఇంకా మళ్ళీ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ ఎక్కడిది ఇక్కడ? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. రెవెన్యూ శాఖలో కొత్తగా గ్రామ పరిపాలనాధికారుల పోస్టులను మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. నూతన గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు జీపీఓగా నామకరణం చేసింది. మొత్తం 10,924 పోస్టులను మంజూరు చేసింది. మాజీ విఆర్ఓలు, మాజీ విఆర్ఏల నుంచి ఆప్షన్లు తీసుకొని వీరి యొక్క నియామకాలు చేపడుతున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. 6 హామీల్లో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు అండగా నిలవడానికి ప్రభుత్వం కొద్ది రోజుల క్రితమే రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 5 లక్షల మందికి ఏకంగా 6,000 కోట్ల రాయితీ రుణాలు మంజూరు చేయనుంది. ఈ పథకం ద్వారా 5 లక్షల మంది నిరుద్యోగ యువత లబ్ధి పొందనున్నారంటూ. ఓకే, మరి అంత బాగానే ఉంది కానీ మరి ఆ నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తా అన్నది ఎటు పోయిందో మరి. ఓకే, ఇది నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ అని ఆ వార్త ఇవ్వడం జరిగింది. ఇక కొత్తగా 10,954 GPO పోస్టుల మంజూరు, ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ, నిరుద్యోగులకు శుభవార్త. మళ్ళా ఇచ్చండి ఇక్కడ నిరుద్యోగులకు శుభవార్త అంటే నిరుద్యోగులకి ఎక్కడ శుభవార్త ఇది? 10,000 పాత వాళ్ళకే ఇస్తున్నాక ఇంకా మళ్ళీ నిరుద్యోగులకు శుభవార్త ఏంది ఇక్కడ? త్వరలోనే 14,236 అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తామని తెలిపారు. ఇక్కడ గ్రూప్ 1 గ్రూప్ 2 వస్తే ఇక్కడ ఆగిన నేను. నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్లో గ్రూప్ 1 గ్రూప్ 2 ఉచిత కోచింగ్ ఇవ్వనున్నట్టు తెలిపారు. ఇప్పటికే ఫలితాలు ప్రకటించిన పరీక్షలకు సంబంధించి త్వరలోనే నియామక పత్రాలు అందజేస్తామని తెలిపారు. ఏం అందజేస్తారో మరి. తెలుగు మీడియం వాళ్ళకైతే అన్యాయం జరిగిందని ఆడ గ్రూప్ 1లో మాత్రం తీవ్ర అన్యాయం జరిగింది. మరి దానిపైన ఎవ్వరు సప్పుడే లేదు. 10,953 గ్రామ పరిపాలనాధికారి పోస్టుల మంజూరు, ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ. జీపీఓలకు ఇప్పటికే 6,000 మంది పాత విఆర్ఓ విఆర్ఏలకు ఆప్షన్స్, మిగిలిపోయిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపే ఛాన్స్ 4,000 వరకు నింపే ఛాన్స్ అయితే ఉన్నది. మరి గ్రామాల్లో ఇక రెవెన్యూ సేవలు, రెవెన్యూ శాఖలో కొత్తగా 10,954 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. వీరిని గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓగా పిలవనున్నారు. పిలవని.
వైద్య శాఖలో ఖాళీలు నింపుతాం, త్వరలో నోటిఫికేషన్ ఇస్తాం. మరో 6 నెలల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణాలు పూర్తి. మెడికల్ బిల్లులపై మంత్రి దామోదర రాజనరసింహ. రాష్ట్రంలోని హాస్పిటల్స్, మెడికల్ కాలేజీల్లో 80% స్టాఫ్ను రిక్రూట్మెంట్ చేయాల్సి ఉందని, 2-3 నెలల్లో వాటిని భర్తీ చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఆ పోస్టుల భర్తీ కోసం ఏప్రిల్, మే నెలలో నోటిఫికేషన్ జారీ చేస్తామన్నారు. శనివారం అసెంబ్లీలో మెడికల్ బిల్లులపై మంత్రి మాట్లాడారు. ప్రొఫెసర్ల సంఖ్య తక్కువగా ఉందని, నేరుగా ప్రొఫెసర్లు నియమించుకోవాలంటే చట్ట సవరణ చేయాల్సి ఉంటుందన్నారు. ఆసుపత్రుల్లో సూపరింటెండెంట్ పోస్టులు భర్తీ పెండింగ్లో ఉన్నాయని, 600 ప్రొఫెసర్లతో పాటు 2900 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, 332 నర్సింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిలో 2077 ఉద్యోగాలను మే నెలలో భర్తీ చేస్తామని, త్వరలో నాన్ టీచింగ్ స్టాఫ్ 195 పోస్టులను కూడా భర్తీ. అంటే ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో వివిధ పోస్టుల భర్తీకి సంబంధించి ఈ వార్తగా మనం భావించాలి. ఒకసారి వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉన్నవారు ఒకసారి దీన్ని అబ్జర్వ్ చేయండి. రేపటి నుంచి RJC set 2025 దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలోని విద్యాశాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రెసిడెన్షియల్ జూనియర్ కాలేజెస్లో ప్రవేశాల కోసం నిర్వహించే TGRJC set 2025 దరఖాస్తులను రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ ఈరోజు సండే రోజు జారీ చేయనున్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఈఏపీ సెట్కు భారీగా దరఖాస్తులు, 1.75 లక్షలకు పైగా అప్లికేషన్స్. టీజీ ఈ ఎప్సెట్, ఈ ఏపీ సెట్ అంటే ఎప్సెట్కు 2025కి భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఇప్పటి వరకు ఇంజనీరింగ్ 1,27,000 పైగా, తర్వాత అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ కలిపి 48,000కు పైగా దరఖాస్తు చేసుకున్నట్టు కన్వీనర్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇక ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా రాజీవ్ యువ వికాసం, ఈబీసీలకు కూడా రాజీవ్ యువ వికాసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఇక మరి నేడో రేపో ప్రారంభం కానున్న దరఖాస్తుల స్వీకరణని, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల నిరుద్యోగులకు కూడా రాజీవ్ యువ వికాసం పథకాన్ని వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ఆదివారం లేదా సోమవారం ప్రారంభం కానున్నాయి. శనివారం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈబీసీలకు రాయితీ రుణాలపై నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇప్పటికే రాజీవ్ యువ వికాసం పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువత నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్న సంగతి తెలిసింది. అయితే ఈబీసీలు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నట్టుగా మనం ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. వారికి స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి దాదాపు 3 లక్షల వరకు రుణం అందించనున్నట్టు ఈ రాజీవ్ యువ వికాస పథకం కింద అందించే అవకాశం ఉందని ఆ పథకం యొక్క ప్రధాన ఉద్దేశంగా భావించాలి. ఇక నిరుద్యోగులకు సర్కార్ good news, good news, good news, good news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. రెవెన్యూ శాఖలో కొత్తగా గ్రామ పరిపాలనాధికారులు GPO పోస్టులు మంజూరు చేసింది. ఇక్కడనే ఇస్తాడు, మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఏలకే ఆప్షన్స్ తీసుకోవాలని ఇచ్చిందని మళ్ళీ పైన నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అని ఇచ్చింది. మరో 154 మంది టీచర్లకు స్పౌజ్ బదిలీలు. రాష్ట్రంలో స్పౌజ్ కేటగిరీ భార్యాభర్తలకు సంబంధించిన స్పౌజ్ కింద మరో 154 మంది ఉపాధ్యాయుల బదిలీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. ఈ క్రమంలో ప్రభుత్వం టీచర్ల జాబితాను శనివారం పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి పంపింది. జీవో నెంబర్ 317 ద్వారా నష్టపోయిన వారికి న్యాయం చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేసి గత జనవరిలో మొత్తం 834 ఉపాధ్యాయులను కోరుకున్న జిల్లాలకు బదిలీ చేసి భార్యాభర్తలను ఒక జిల్లాకు కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని తప్పిదాలు, సాంకేతిక కారణాల వల్ల మరికొంతమంది మిగిలిపోయారు. వారిని పరిశీలించిన ప్రభుత్వం తాజాగా మరో 154 మంది బదిలీలకు అనుమతిస్తూ ఇటీవల జీవో జారీ చేయడం జరిగింది. మొత్తానికి మరో 154 మంది టీచర్లకు స్పౌజ్ ట్రాన్స్ఫర్స్ సంబంధించి ఉత్తర్వులు జారీ చేసినట్టుగా ఇవ్వడం జరిగింది. ఇక మే నెలలో వైద్యాధికారులు, స్టాఫ్ నర్సుల నియామకాలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ అంటే అసెంబ్లీలో ప్రశ్నకు బదులిస్తూ మరి వైద్య విధాన పరిషత్లో 2077 వైద్యాధికారులు, స్టాఫ్ నర్స్ పోస్టులను మే నెలలో భర్తీ చేస్తామని ఇక్కడ ఒక ప్రశ్నకు బదులిస్తూ సమాధానం చెప్పడం జరిగింది. ఇక 24 నుంచి డిఈ సెట్ దరఖాస్తులు 2.5 నెలల ముందుగానే నోటిఫికేషన్. రాష్ట్రంలో 2 ఏళ్ల డిఈడి కోర్సుల ప్రవేశాన్ని నిర్వహించే డిడబ్ల్యూఈ సెట్కు ఈ నెల 24వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. మే 15వ తేదీ నుంచి మే 15వ తేదీ వరకు ఇంటర్ పాస్ అయిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. మే 25న ప్రవేశ పరీక్ష ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు. DEd set DIET 2 years కోర్సుకు సంబంధించి అప్లికేషన్కి సంబంధించిన వార్త అది. ఇక డిగ్రీ కళాశాలల్లో నైపుణ్య కోర్సులు, స్కిల్ కేంద్రాలు. రాష్ట్రంలో ఎక్కువ మందికి నైపుణ్య కోర్సులను అందించేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రణాళికలు రూపొందిస్తుంది. కేవలం వర్సిటీలో కొందరికి శిక్షణ ఇస్తే సరిపోదని, భారీగా విద్యార్థులుండే డిగ్రీ కళాశాలల కేంద్రంగా నైపుణ్య కోర్సులను అందించాలని భావిస్తుంది. ఈ క్రమంలో తొలి దశలో యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా పొందిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో 2 నుంచి 6 నెలలు కాల వ్యవధి ఉన్నటువంటి సర్టిఫికేట్, డిప్లొమా కోర్సులను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. కళాశాల విద్యాశాఖ పరిధిలో 33 అటానమస్ కళాశాలలు ఉన్నాయి. ఆ శాఖ జాయింట్ డైరెక్టర్లు Yadaiah, Rajendra Singh, academic guidance officer Balabhaskar, కళాశాల ప్రిన్సిపాల్స్తో స్కిల్స్ యూనివర్సిటీ వీసీ సుబ్బారావు శనివారం సంప్రదింపులు జరిపారు. వర్సిటీ ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ చమన్ మెహతా సైతం పాల్గొన్నారు. కొద్ది నెలల పాటు ఏదో ఒక రంగంలో నైపుణ్యం సాధించడం వల్ల ఉద్యోగం పొందే అవకాశం ఉందని విశ్వసిస్తే విద్యార్థులు ఆసక్తి చూపుతారని, తల్లిదండ్రులు వృత్తి విద్యా కోర్సుల్లో తమ పిల్లలను చేర్పించేందుకు మొగ్గు చూపుతారని అభిప్రాయం. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ ట్రెండ్కి అనుగుణంగా మరి వివిధ స్కిల్కి సంబంధించిన కోర్సులు ప్రవేశపెట్టాలని స్కిల్ యూనివర్సిటీ భావిస్తున్నట్టుగా, కేవలం యూనివర్సిటీ స్థాయిలోనే కాకుండా డిగ్రీ కాలేజీల్లో మంచి మంచి స్ట్రెంగ్త్ ఉన్నటువంటి, బాగా స్ట్రెంగ్త్ ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల్లో సైతం ప్రవేశపెట్టాలని నిర్ణయం తీసుకున్నట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఎప్సెట్కు 1.75 లక్షల దరఖాస్తులు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో 2025-26 విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించే ఎప్సెట్ మళ్ళీ ఎంసెట్ అని ఇచ్చిండు. అక్కడ 1.75 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇది ఇంతకుముందు చదివాము. 10,954 పోస్టులకు ఆర్థిక శాఖ క్లియరెన్స్. గ్రామ పరిపాలనాధికారుల నియామకానికి నెలాఖరులోగా నోటిఫికేషన్. పూర్వ విఆర్ఓ విఆర్ఏలకి అవకాశం. IIT JAM 2025 toppers జాబితా విడుదల. IIT JAM 2025 toppers జాబితాను Indian Institute of Technology Delhi విడుదల చేసింది. ఆల్ ఇండియా టాప్ 10 జాబితాను జామ్ 2025 IITD వెబ్లో చూడవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక గ్రామీణ డాక్ సేవక్ తొలి విడత ఫలితాలు వెల్లడి. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిల్లో 21,413 గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాల భర్తీకి తొలి విడత మెరిట్ లిస్టును ఇండియా పోస్ట్ ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలతో సహా దేశంలోని 22 రాష్ట్రాలకు సంబంధించిన ఈ మెరిట్ లిస్టును వెబ్సైట్లో చూడవచ్చని, ఆంధ్రప్రదేశ్లో 1215, తెలంగాణలో 519 ఖాళీలు ఉన్నాయని అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రెవెన్యూ శాఖలో 10,954 పోస్టులు, గ్రామ పరిపాలనాధికారి జీపీఓలుగా నామకరణం, విఆర్ఓ విఆర్ఏలకు శుభవార్త. ఇది కరెక్ట్ ఇచ్చిండు. విఆర్ఓ విఆర్ఏలకు శుభవార్త అని ఇవ్వాలి అందరు. కానీ అన్ని పేపర్లలో ఏమి ఇచ్చిండు? నిరుద్యోగులకు శుభవార్త, నిరుద్యోగులకు శుభవార్త అని ఇచ్చిండు. ఆర్మీలో నియామకాలకు దరఖాస్తుల ఆహ్వానం. ఏప్రిల్ 10 వరకు ఆన్లైన్లో దరఖాస్తు గడువు. ఇండియన్ ఆర్మీలో వివిధ కేటగిరీలో నియామకం కోసం ఔత్సాహిక అభ్యర్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని Secunderabad Army Recruitment Office Administrative Officer Major PC Roy శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. Agniveer general duty, Agniveer technical, Agniveer clerk store keeper technical, Agniveer trades మెన్కు 10వ తరగతి, అగ్నివీర్ ట్రేడ్స్ మెన్కు 8వ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలని ఇవ్వడం. జీవో 317 బాధితులకు న్యాయం చేయాలి. జీవో 317 వల్ల స్థానికత కోల్పోయిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన 48 గంటల్లోగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి 15 నెలలు అవుతున్న ఆ హామీని పట్టించుకోలేదని జీవో 317 ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆవేదన వ్యక్తం చేసిందని, మరి జీవో 317 వల్ల మరి స్థానికత కోల్పోయిన వారికి వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక కర్ణాటక రాష్ట్రంలో 8 నుంచి 12 తరగతుల వరకు కర్ణాటకలో సెక్స్ ఎడ్యుకేషన్ అని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం 8 నుంచి 12 తరగతుల విద్యార్థులకు సెక్స్ ఎడ్యుకేషన్ తరగతులు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ తరగతుల్లో విద్యార్థులకు వయసు పెరుగుతున్న కొద్దీ ఎదురయ్యే ప్రభావాలు, ఉద్వేగాలు, వాటిని ఎలా అధిగమించాలి అన్న అంశాలపై వారికి అవగాహన పెంచేందుకు 8 నుంచి 12 తరగతుల విద్యార్థిని విద్యార్థులకు సెక్స్ ఎడ్యుకేషన్ తరగతులను ప్రారంభిస్తున్నట్టు విద్యాశాఖ మంత్రి మధు బంగారప్ప తెలిపారు. మరంటే వారికి వస్తున్నటువంటి ఆ తరగతి విద్యార్థులకు వయసు రీత్యా వచ్చినటువంటి మార్పులపైన మరి మెడికల్ ఆఫీసర్లతో మరి వచ్చి వారికి అవగాహన కల్పించే విధంగా వివిధ ఎమోషన్స్ను కంట్రోల్లో ఉంచుకునే విధానాలపైన అవగాహన కల్పించేలా మరి ఆ కర్ణాటక ప్రభుత్వము విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినట్టుగా అక్కడ ఇవ్వడం జరిగింది. జూన్ 2 నుంచి స్వయం ఉపాధి పథకాల మంజూరు పత్రాలు, యువత జీవితాల్లో మార్పునకే రాజీవ్ యువ వికాస పథకం డిప్యూటీ సీఎం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రాజీవ్ యువ వికాస పథకం ద్వారా యువత జీవితాల్లో మార్పు తీసుకురావడం కోసం అధికారులు అంకితభావంతో పనిచేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిర్దేశించారు. శనివారం అసెంబ్లీ కమిటీ హాల్లో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి రాజీవ్ యువ వికాస పథకం అమలు గురించి సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 59,000కు పైగా ఉద్యోగ నియామక పత్రాలు అందించామని, ఉద్యోగాలు రానటువంటి యువత వారి కాళ్ళ మీద వారు ఆర్థికంగా నిలబడడానికి రాజీవ్ యువ వికాస పథకం ద్వారా స్వయం ఉపాధి పథకాలు అందించాలని తీసుకున్న నిర్ణయాన్ని క్షేత్రస్థాయిలో విజయవంతంగా అమలు చేయడానికి అధికారులు చాలా నిబద్ధతతో పవిత్ర యజ్ఞంలో పనిచేయాలని సూచించారు. బీసీ బిల్లు ఆమోదానికి కేంద్రం పైన ఒత్తిడి తేవాలి, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య. బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ కల్పించేందుకు అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదించడంపై బీసీ కుల సంఘాల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. శనివారం కాచిగూడలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం అధ్యక్షతన 18 బీసీ కుల సంఘాల ప్రతినిధులు సమావేశం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు. బీసీ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి 9వ షెడ్యూల్లో పొందుపరిస్తే న్యాయపరమైన ఇబ్బందులు ఉండబోవని అక్కడ పేర్కొంటున్నట్టుగా మరి పార్లమెంట్లో వెంటనే ఆమోదించి దాన్ని 9వ షెడ్యూల్లో చేర్చితే మరి బీసీ రిజర్వేషన్ వెంటనే అమలయ్యే అవకాశం ఉందని మరి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని అక్కడ పేర్కొంటున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఓయూ స్టూడెంట్ల హక్కులను హరించొద్దు, ప్రొఫెసర్ హరగోపాల్.
ఓయూ క్యాంపస్లో ఆందోళనలను, నిరసనలను నిషేధిస్తూ యాజమాన్యం జారీ చేసిన సర్క్యులర్ను వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రొఫెసర్ హరగోపాల్ డిమాండ్ చేశారు. ఉద్యమాల ఉనికి పట్టు ఉస్మానియాపై ఉక్కుపాదమా అనే అంశంపై శనివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ప్రొఫెసర్ హరగోపాల్ పాల్గొని మాట్లాడారు. విద్యార్థుల హక్కులను హరించవద్దని కోరారు. వీసీ స్పందించి సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలన్నారు. నందిని సిద్ధారెడ్డి, సీనియర్ జర్నలిస్టు దేవులపల్లి అమర్, శ్రీనివాస్, అల్లం నారాయణ తదితరులు పాల్గొన్నారని మరి ఓయూలో జారీ చేసిన సర్క్యులర్ను వెంటనే వాపసు తీసుకోవాలని పేర్కొంటున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. హిందీ రచయిత వినోద్కు 59వ జ్ఞాన్పీఠ్ అవార్డు. ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా 59వ జ్ఞాన్పీఠ్ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ విషయాన్ని జ్ఞాన్పీఠ్ సెలక్షన్ కమిటీ శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రముఖ రచయిత్రి, జ్ఞాన్పీఠ్ అవార్డు గ్రహీత ప్రతిభా రే ఆధ్వర్యంలో సెలక్షన్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. దేశ అత్యున్నత సాహిత్య పురస్కారమైన జ్ఞాన్పీఠ్కు ఛత్తీస్గఢ్ నుంచి ఎంపికైన ఒకే ఒక రచయిత వినోద్. హిందీ భాషలో అతి గొప్ప సమకాలీన రచయితల్లో ఆయన ఒకరు. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన మరి ఇక్కడ చూడండి, జ్ఞాన్పీఠ్కు ఛత్తీస్గఢ్ నుంచి ఎంపికైన మొట్టమొదటి వ్యక్తి అట. 5 లక్షల మైగ్రెంట్ల హోదా రద్దు. అమెరికాలో ఉంటున్న 4 దేశాల వలసదారులకు ట్రంప్ షాక్. త్వరలో వారిని సొంత దేశాలకు పంపుతామని ప్రకటన. సర్కారు నిర్ణయంపై ఫెడరల్ కోర్టుల్లో దావాలు. అమెరికాలో ఉంటున్నటువంటి లక్షలాది మైగ్రెంట్లకు టెంపరరీ హోదాను రద్దు చేస్తున్నట్టు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ శాఖ ప్రకటించింది. మరో నెల రోజుల్లో క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనిజులా దేశాలకు చెందిన సుమారు 5.32 లక్షల మంది వారి వారి దేశాలకు డీపోర్ట్ చేయనున్నట్టు స్పష్టం చేసింది. యుద్ధాలు, సంక్షోభాలు నెలకొని ఉన్నటువంటి క్యూబా, హైతీ, నికరాగ్వా, వెనిజులా దేశాల పౌరులకు గత అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో హ్యూమనిటేరియన్ పెరోల్ కింద అమెరికా ఆశ్రయం కల్పించింది. ఈ 4 దేశాల నుంచి నెలకు 30,000 మందికి టెంపరరీ హోదాతో అమెరికా వచ్చి 2 ఏళ్లు పని చేసుకునేందుకు అవకాశం ఇచ్చింది. దీంతో అక్టోబర్ 2022లో లక్షలాది మంది అమెరికాకు వలస వచ్చారు. అయితే వీరందరూ ఈ ఏడాది ఏప్రిల్ 24 లేదా ఫెడరల్ రిజిస్టర్లో నోటీస్ పబ్లిష్ చేసిన 30 రోజుల తర్వాత లీగల్ స్టేటస్ను కోల్పోతారని శుక్రవారం యుఎస్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మంత్రి క్రిస్టీ నోయెం వెల్లడించారని. అంటే గతంలో ఆయా దేశాల్లో హైతీ, నికరాగ్వా, వెనిజులా ఆయా దేశాల్లో యుద్ధాలు, సంక్షోభాల నేపథ్యంలో మరి అమెరికాకు వచ్చి 2 ఏళ్ల పాటు పనిచేసుకునే విధంగా టెంపరరీ హోదా కల్పించడం జరిగింది. ఆ డేట్ అయిపోయింది కాబట్టి వారిని స్వదేశాలకు మరి వారి వారి దేశాలకు తిరిగి పంపనున్నట్టు అక్కడ వార్త యొక్క సారాంశంగా మనం భావించాలి. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మనం కంప్లీట్ చేశాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.